దేశంలో operation kagar అనే పేరుతో జరుగుతున్న మారణ హోమం ఏదైతే ఉందో అది ఆపరేషన్ కగార్తో పాటు కొనసాగుతూ కర్రెగుట్టలు, ఆపరేషన్ కర్రెగుట్టలను కూడా చాలా వరకు దూరం ప్రయాణిస్తూ ఉంది. అక్కడ చాలా వరకు జరుగుతున్న మారణ హోమం గురించి ఇవాళ మనతో మాట్లాడడానికి ఏఎస్ఎఫ్ లీడర్ uday Kumar గారు మనతో ఉన్నారు. అన్న, దీని మీద మీ స్పందన ఏమిటి?
ఇప్పుడు operation kagar అనేది మనము చూస్తున్నాం. వాస్తవానికి మావోయిస్టులు అంటున్నటువంటి సందర్భం ఏమంటే, మేము ఆయుధాలు వదిలిపెట్టి ఆరు నెలలు ప్రజలకు రిప్రజెంటేటివ్గా ఉన్నాం కాబట్టి శాంతి చర్చలకు పిలుపునిచ్చినాము అనే స్టేట్మెంట్స్ చూస్తున్నాం. మనం ఈ భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి కేంద్ర ప్రభుత్వము ఆ రాజ్యాంగము యొక్క నమ్మకాన్ని కాపాడుకోవాలి అంటే వీళ్ళు ఎందుకు మా నక్సలైట్లు అయ్యిండ్రు, వీళ్ళ సమస్య ఏంది, వీళ్ళ ఎజెండా ఏంది అనుకున్నప్పుడు, ఇప్పుడు ఈ దేశాన్ని నూట నలభై కోట్ల మందికి మేము అకౌంటబిలిటీగా పనిచేయాలి కాబట్టి నక్సలైట్లు కూడా మా పిల్లలే కాబట్టి వాళ్ళ డిమాండ్స్ ఏందని తీసుకోవాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉన్నది. కాబట్టి మేము హింసకు దూరం. కాబట్టి ప్రజాస్వామ్యంలో పార్లమెంటరీ పంతా మేము విశ్వసించవచ్చు, కానీ మనుషులు ఎక్కడనైనా ఎవరిని చంపొద్దు. పోలీసు వాళ్ళు నక్సలైట్లను చంపొద్దు, నక్సలైట్ వాళ్ళు పోలీసు వాళ్ళని చంపొద్దు. కాబట్టి వాళ్ళు శాంతి చర్చలు అనేటువంటి ప్రజాస్వామ్య డిమాండ్ ముందుకు తెస్తుంటారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం తీసుకునే ప్రయత్నం చేయాలి తప్ప కర్రెగుట్టలలో పోయి కూబింగ్ నిర్వహించి విచక్షణ రహితంగా మనుషులను వాళ్ళ అట్లా చంపడం అనేటువంటిది అప్రజాస్వామికమని ఈ సందర్భంగా తెలియపరుస్తాం.
అలాగే అమిత్ షా గారు రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకల్లా మొత్తానికి మావోయిస్ట్ రహిత భారత్ చేస్తామని కూడా ప్రకటిస్తూ ఉన్నాడు. రోజు పేపర్లో చూస్తూనే ఉన్నాం. అయితే మావోయిస్టు రహిత భారత్ పైన జరుగుతున్న మారణ హోమం అయితే ఆ మారణ హోమం అయితే ఏదైతే ఉందో దాంట్లో భాగంగానే ఆదివాసులను చంపుతున్నారనే విషయం తెలుస్తూ ఉంది, రోజు పేపర్లో చూస్తూ ఉన్నాం. అన్న, దీని మీద మీరేమంటారు?
అంటే ఆదివాసీలను చంపడం, గిరిజనులను చంపడము, పది మంది మా నక్సలైట్లు ఉంటే ముప్పై మంది ఉన్నారని చెప్పడం అనేటువంటిది మరి ప్రభుత్వానికా పోలీసులకా వాళ్ళకి తెలియ తెలిసి ఉండాలి. ఏదైనా ఇప్పుడు ఒక సమస్య ఉన్నప్పుడు సరే ఈ నక్స ఇప్పుడు సామాజిక ఆర్థిక కోణంలో చూడాల్సినటువంటి అవసరం ఉంది. నక్సలిజం అనేది ఇది లాండ్ ఆర్డర్ సమస్య కాదు, ఇది మారణ హోమాల సమస్య కాదు ఇది. ఎందుకంటే ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా కుల వివక్షకు, అణచివేతకు, పీడనకు, దోపిడీకి, హింసకు ఇవన్నీ ప్రతిరూపాలు ఆర్థిక కోణంలో దాగున్నాయి కాబట్టి ఇవన్నీ కూడా, ఎందుకంటే వ్యక్తిగత స్వేచ్ఛను వదిలేసి సిద్ధాంతాన్ని నమ్ముకొని ఒక సమానత్వాన్ని ప్రతీకలాగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళ వాళ్ళు అట్లా పోకుండా చేసేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వాలు చేయాలి. వీళ్ళకు ఉద్యోగ అవకాశాలు, చదువు, సామాజిక వివక్ష లేకుండా చేయడం అనేది ప్రభుత్వాల విధి విధానాలు ఉండాలి. కానీ వాళ్ళు పోయిండ్రు కాబట్టి వాళ్ళు నరమేధ నరమాంస భక్షకులు అనేటువంటి దురుద్దేశాల పేరు పేరు మీద ఈ operation kagar పెట్టి మనిషిని అట్లా చంపడం అనేది పద్ధతి కాదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని మేము ఓయూగా డిమాండ్ చేస్తున్నది ఏమంటే, మీరు ఈ operation kagar వాపస్ తీసేసుకొని వాళ్ళ సమస్యలు, ప్రజల సమస్యలు వాళ్ళు రిప్రజెంటేటివ్ చేస్తుంటారు కాబట్టి వాటి పరిష్కారకర్తలుగా ప్రభుత్వం చొరవ చూపాలని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తాం.